హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. మీరు ఎంత బాగుంటే మేము అంత బాగుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు అయితే ఫ్రెండ్స్ మేము ఒక కొత్త మన ఛానల్ అయితే ఇంతవరకు అయితే చేయలేదన్నమాట. ఆ వీడియో అయితే మేము ఈరోజు చేయాలనుకుంటున్నాము. ఒకసారి ఫ్రెండ్స్ మనం ప్రిపేర్ అవుతున్నాము. చెప్పని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నావా లేదా? తలకాయ కిందకి ఎత్తుకునేవా, మాట్లాడవా?
బ్యాళ్ళు అయితే ఏరుతున్నాను,
ఫ్రెండ్స్ మనం ఇప్పుడు చేసే వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ ములక్కాయల సాంబార్ చేయాలనుకున్నాము.
సాంబార్ వేస్తున్నాము.
చాలా మంది అయితే చేసినారు, కానీ మన
మేమైతే ఎప్పుడు చేసలేము కాబట్టి ఇప్పుడు కొత్తగా చేస్తున్నాము.
ఆ ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే కొత్తగా చేస్తున్నాము. ఫ్రెండ్స్ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్ మీరు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయినట్టయితే కంపల్సరీ అయితే మనకి కంపల్సరీ సపోర్ట్ చేయండి అప్ప.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మాకు మంచి మంచి వీడియోలు వస్తాయి, మంచి మంచి మాకు సపోర్ట్ చేసి మీ ఎట్లా వాళ్ళు చేసి మేము కానీ ముందరకు వస్తున్నాము.
ఇంకా ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అప్ప. ఇప్పుడు ఫ్రెండ్స్ గా ములక్కాయలు అయితే ఏర్పాటు చేసినాము రెడీగా.
బాయ్.
ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ఫస్ట్ అయితే మనము ఇన్ని బ్యాళ్ళు అయితే మనం మా దాంట్లో బ్యాళ్ళే అంటాం అనమాట.
బ్యాళ్ళైతే అయితే
మినపప్పును వచ్చేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. మనం అయితే కుక్కర్లో అయితే పెట్టేసి ఉడకబెట్టుకున్నాలా. ఉడకబెట్టుకున్న తర్వాత సాంబార్ చేసుకోవడానికి మనకి బాగుంటుంది. లైట్ అయితే వెలిగించుకుందాము, ఎందుకంటే మునగపప్పు అయితే బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు ఎంత ఉడకబెట్టుకుంటే అంత బాగుంటుంది. స్టవ్ అయితే వెలిగించామప్ప. మినప్పప్పు అయితే ఇంకా పెట్టేసాము. మనకి ఇంకా కావాల్సిన ఐటమ్ అయితే అన్నీ రెడీ అయితే చేసేసుకుందాం. మళ్ళీ ఇప్పుడు మనం మనకు కావాల్సిన ఐటమ్ అయితే మనకి ఇక్కడ ఉల్లిపాయ, తర్వాత టమాటాలు, తర్వాత మనకి కావాల్సిన ములక్కాయలు అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలనేది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. రెండు చేతులు ఉన్న వాళ్ళు కట్ చేసేది వేరైతుంది, మనం కట్ చేసుకునేది వేరైతుంది. ఒకసారి చూడండి, ఎందుకంటే మనం కట్ చేసుకోలేకపోతే చాలా ఇబ్బంది అనమాట. అవి చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి ములక్కాయలు వచ్చేసి మనం మనకి మీడియం సైజ్ అయితే మనకి కావాల్సినట్లు కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఆ రకంగా అయితే మనం తీసేసుకోవాలి. తర్వాత మనకు దానికి కావాల్సిన తోలు ఇవన్నీ అయితే మనము మొత్తం నీట్గా అయితే తీసేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఒక చేతితోటి తను ఎలా కష్టపడుతుంది అనేది. వంటలు ఆడవాళ్ళు ఎందుకు ఇంట్రెస్ట్ పెట్టి చేస్తారంటే వాళ్ళు చేసే వంట చాలా బాగుంటుంది కాబట్టి మనం కూడా వాళ్ళని చూసి నేర్చుకుంటాం అనమాట. వాళ్ళు చేసే వంటల ద్వారా మనం హెల్ప్ చేస్తాం వాళ్ళకి. కాబట్టి ములక్కాయలు అయితే మనం ఈ సైజ్ అయితే మనం అన్ని కటింగ్ అయితే చేసుకోవాలా. మనకి ఈ రకంగా అయితే బ్యాళ్ళు అయితే బాగా అయితే ఉడికేసినాయి అనమాట. మినప బ్యాళ్ళు ఇలా ఉడకడం వల్ల మనకి ఏమవుతుందంటే కొంచెం బాగా అయితే మెత్తగా అయితే ఉంటుంది అనమాట. సాంబార్ బాగా టేస్ట్ వస్తుంది. మనమైతే ఇప్పుడు కందిపప్పు అయితే ఉడుకుతుంది కదా, దాంట్లోకి అయితే కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాం అనమాట. ఎందుకంటే కింద ఉడికిన తర్వాత అడుగు పట్టుకోకున్నట్లు ఉండడానికి అనమాట. ఆయిల్ అయితే వేసేసినాము. కందిపప్పు అయితే బాగా అయితే ఉడికి చాలా బాగా అయితే వస్తాం అనమాట మెదువుగా.
మనకు సరిపడుతంత అయితే మనం చింతపండు అయితే ఇంత నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి చింతపండు పులుసు అయితే ఉండాలి కంపల్సరీ. అయితే చింతపండు అయితే మనం కొంచెం ఎక్కువ అయితే మనం వేసుకోమన్నమాట, కొంచెం తక్కువ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకు పూర్తిగా రసం అయితే అయిన తర్వాత మొత్తం కరిగిపోతుంది కాబట్టి చాలా బాగా అయితే ఉంటుంది అన్నమాట. మనకి ములక్కాయల సాంబార్లకి అయితే కంపల్సరీ అయితే ఈ రకంగా చింతపండు అయితే ఒక ఐదు నిమిషాల ముందుగానే నానపెట్టుకోవాలన్నమాట. అయితే మాత్రానికి ఇప్పుడైతే పూర్తిగా అయితే ఆల్రెడీ బ్యాళ్ళు అయితే ఉడికినాయప్ప. మనమైతే ఇప్పుడు బ్యాళ్ళు అయితే ఉడికినాయా లేదా మినపప్పు అయితే ఒకసారి చూద్దామప్ప. చూసిన తర్వాత ఒకసారి అయితే మనం కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కాసి మెత్తగా అయినాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఒకసారి గంటలో చూసుకొని మనకైతే అర్ధం భాగం అయితే ఉడికేసినాయి అనమాట. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే మళ్ళీ ఇంకా బాగా వేడైతే మనమైతే ఇప్పుడు మనకి కావాల్సిన కొన్ని ఉల్లిపాయలు అయితే ఉడికేటప్పుడే వేసుకున్నట్లయితే చాలా బాగా అయితే ఉంటది అనమాట.
అందుకే
అందుకోసం ఒక నాలుగు ఉల్లిపాయలు కటింగ్ చేసి వేసేసినాము. మళ్ళీ మనము తర్వాత మళ్ళీ కొన్ని వేసుకోవాలన్నమాట. మళ్ళీ పచ్చి అల్లం కొత్తిమీర కొద్దిగా వేసినట్లయితే బాగా టేస్ట్ అయితే బాగా గుమగుమలు అయితే ఆడుతుందప్ప. ఎందుకంటే మనకైతే చాలా బాగుంటది కాబట్టి మనం ఒక ఐదు నిమిషాలు అయితే మూత ముత్తేసుకొని అయితే గడ్డ పెట్టేసుకుందాము. ఆ మొత్తం మినప్పాలు అయితే బాగా ఉడికేసేటట్లా. ఇప్పుడైతే బాగా అయితే మనకైతే మినపప్పు అయితే బాగా అయితే ఉడికినాయి కాబట్టి ఇప్పుడు టమాటాలు అయితే వేసేసుకుందామప్ప.
కలిపి వేసుకుంటున్నాము.
టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు వేసుకున్న తర్వాత అలాగే మనం అయితే ఏదైతే ములక్కాయలు అయితే కటింగ్ అయితే చేసి పెట్టుకున్నామో ములక్కాయలు అయితే కటింగ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ములక్కాయలు అయితే వేసేద్దామప్ప.
చేస్తున్నాము.
మేమైతే ములక్కాయలు అయితే కొన్ని ఎక్కువ తీసుకొని రావడం జరిగిందన్నమాట. అందుకోసం ములక్కాయలు అయితే ఎక్కువ తీసేసుకొచ్చినాం. అయితే బాగా అయితే ములక్కాయలు అయితే బాగా అయితే ఉడుకుతున్నాయప్ప. ఉడికే ములక్కాయలు అయితే మనం చాలా బాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఎంత బాగా ఉడికితే మనకి అంత బాగా అయితే టేస్టీగా అయితే వస్తుంది. ఇట్లా కలుపుతూ ఉంటే ఈ రకంగా మనకి స్మెల్ వచ్చేది. అబ్బా ఇప్పుడే మనం అయితే అన్నం వేసుకుని తినాలని అంత స్మెల్ వస్తుంది అనమాట. కాబట్టి మనం ఈ రకంగా అయితే బాగా అయితే ఉడికేసుకోవాలా. మనకి బాగా ఉడకడానికి అయితే మనకి టైం పడుతుంది అనమాట. ములక్కాయలు మూతటే పెట్టేసుకున్నాం. మనకి ఎంత బాగా అయితే ములక్కాయలు లోపల అయితే ఉడుకుతాయో అంత బాగా అయితే మనకి చాలా అయితే మెదువుగా ఉంటాయి అనమాట. ములక్కాయలు వచ్చేసి చాలా బాగా అయితే ఉడకాలంటే మొత్తం మనకి ఉప్పు పడుతుంది, మొత్తం అంతా చాలా బాగా అయితే ఉంటాయి అనమాట. అందుకోసం ములక్కాయలు అయితే బాగా అయితే వేడివేడిగా అయితే ఉడుకుతున్నాయి. ములక్కాయలు అయితే ఏ రకంగా అయితే ఉడికినాయో చూద్దాం. ఒకసారి అయితే కలిపేసి చూసేసుకుందాము. ములక్కాయలు అయితే బాగా అయితే ఉడికేసినాయి. మనం ఒకసారి కిందకి అయితే దించేసి పెట్టుకుందాం. ఇంకా మనకు దించి పెట్టిన తర్వాత తాలింపు అయితే ఇచ్చుకోవడానికి అయితే బాగుంటుంది. ఒకసారి దించేసి అయితే కింద పెట్టేసుకుందాము. మినపాలు అన్నీ అయితే బాగానే అయితే ఉడికేసినాయి. మనమైతే ములక్కాయకి సాంబార్కి అయితే తాలింపు అయితే స్టార్ట్ చేసినాం అనమాట. తాలింపుకి కావాల్సిన కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాము. కొంచెం వేడి అయిన తర్వాత మనకు కావాల్సిన దానికి సంబంధించిన ఐటమ్ అయితే వేసేద్దాము.
చేస్తున్నాను. ఎలా
మనం ఎంత తొందరగా అయితే ఎర్రగడ్డ అయితే ఎంత ఎర్రగా అయితే బాగుంటుందో తాలింపు అయితే చాలా బాగుంటుంది అనమాట. తాలింపు కోసం కాబట్టి మనం చాలా బాగుంటుంది. కొంచెం ఎర్రగా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు వచ్చేసి మనం ఎండుమిర్చి అయితే వేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి వేసుకోవాలా, ఎండుమిర్చి ఎండుమిర్చి వేసుకోవాలి, కలుపుకోవాలి. మనం మనం మంట అయితే కొద్దిగా తక్కువ అయితే పెట్టేసుకోవాలన్నమాట. మంట తక్కువ పెట్టుకొని ఎండుమిర్చి వేసేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాము. తాలింపు కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాము. మంట బాగా కొద్దిగా మంట అయితే కొద్దిగా డౌన్ అయితే చేసేసుకున్నాం అనమాట. మంట డౌన్ చేసేసుకున్నాము. దానికి సరిపడేంత ఇంత మనకు కావలసిన పసుపు అయితే యాడ్ చేసుకున్నాము. మనకు సాంబార్ మసాలా చాలా సూపర్గా రావాలంటే ములక్కాయ ములక్కాయ సాంబార్ బాగా రావాలనుకుంటే మనమైతే దానికి ఇంత కరబడేంత మసాలా అయితే వేసేసుకున్నాం అనమాట. మసాలా అయితే యాడ్ చేసుకుందాము, సాంబార్ మసాలా. మనం ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న చింతపండు సైజులో నీళ్ళు అయితే ఉన్నాయి కాబట్టి చింతపండు నీళ్ళు అయితే మనం వేసేసుకుందాం అప్ప.
వేస్తున్నాను.
చింతపండు నీళ్ళు అయితే మనం అయితే వేసేసుకుందాము. చాలా కమ్మగా రావాలంటే మనం ఎంత బాగా అయితే చింతపండు నీళ్ళు ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే అంత బాగా అయితే మనకు ఉంటుంది అనమాట. టేస్ట్ ఆ లెవెలే వేరు ఉంటుందప్ప. దానికి సరిపడేంత ఉప్పు అయితే మనం వేసేసుకున్నాము. కాయలు వేసిన తర్వాత మనం కొంచెం అయితే ఉప్పు అయితే వేసేసుకొని అయితే కలిపేసుకుందాం అనమాట. ఆ ఉప్పు ఎందుకు వేస్తున్నామంటే మనకు ములక్కాయలు అయితే బాగా పట్టుకుంటుంది అనమాట. లోపల ఆల్రెడీ మినప్పప్పు అయితే మెత్తగా ఉడికేసింది కాబట్టి అక్కడ మనకి టమాటాలకు కానీ తర్వాత ములక్కాయలకు కానీ బాగా అయితే ఉప్పు అయితే బాగా పట్టేస్తుంది అనమాట. తర్వాత నాలుగు ఎల్లిపాయ నాలుగు కరివేపాకు ముక్కలు అయితే వేసేసుకున్నాము. మనకి సాంబార్ అయితే చాలా బాగా రావాలనుకుంటే ఒకసారి మూత పెట్టేసుకుందాం అనమాట.
తాలింపు ఇచ్చామో దాంట్లోకి ములక్కాయలు అయితే ఉడకబెట్టినవి అయితే వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనమైతే ఏం చేయాలంటే మనకి దీంట్లో సరిపడేంత ఉప్పు వేసుకోవాలా, కారం వేసుకోవాలా, ఏదైతే తక్కువైతే పడి ఉంటుందో దాన్ని అయితే మనం ఒకసారి అయితే చెక్ చేసుకొని కసి మంట అయితే కొంచెం వేడి ఎక్కువ పెట్టేసి మనకు సరిపడేంత ఉప్పు యాడ్ చేసుకుని దాంట్లో కారం ఏమైనా తక్కువ పడి ఉంటే కారం యాడ్ చేసుకున్నట్లయితే మనకైతే ములక్కాయల సాంబారు రెడీ అయిపోయినట్ల. జస్ట్ ఒక పది నిమిషాలు అయినట్లయితే వేడి పెట్టినట్లయితే అయిపోతుంది. మనము ఒకసారి మనం కొంచెం వేడి చేసిన తర్వాత అయితే మనం చెప్పేద్దామప్ప.
ములక్కాయల సాంబార్ అయితే మామూలుగా అయితే లేదు. ఇక్కడ స్మెల్ అయితే మామూలుగా అయితే రావటం లేదు. ఇప్పుడే ఆకలి కొని ఫుల్ వేడి మీద ఉన్నాం ఆకలితోటి, కానీ మనకు ఆకలి వేస్తున్నది కాబట్టి కొంచెం ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేసినట్లయితే అన్ని రకాలుగా అయితే బాగానే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కనుక ములక్కాయల సాంబార్ చేయాలనుకుంటే మన వీడియో చూడండి.
మంచి
పక్కా పర్ఫెక్ట్ మీద అయితే ములక్కాయల సాంబార్ అయితే చేయడం జరిగింది. ఈ వీడియో మేము అన్నం తినిన తర్వాత అయితే మీకు చెప్తాము ఎట్లా టేస్ట్ ఉంటుంది అనేది. ములక్కాయల సాంబార్ అయితే ఇంకా వేడి వేడిగా మనం తినడమే జరుగుతుంది అనమాట. మన వాళ్ళు అయితే టేస్ట్ అయితే చూస్తారన్నమాట, ఏ రకంగా అయితే ఉంటుందో టేస్ట్ అయితే. మన వాళ్ళు అయితే టేస్ట్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి చెక్ చేస్తారనమాట.
అబ్బా కాలుతుంది. సూపర్ అంట ఫ్రెండ్స్, బాగున్నది.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ మంచి మంచి సపోర్ట్ చేయండి.
Bye friends.
Bye friends.